వచ్చాడు ఎవరు?
వచ్చాడు. కారు ఒకటి ఉంది, త్వరగా నుంచి పంపిస్తే ఒంటి గంట క్లాస్ అయిపోయింది.
ఆ.
2:30కి.
కవర్ తీసిపోయారు.
మళ్ళీ వాళ్ళు ఇచ్చింది కదా.
నా దగ్గర
వాళ్ళు డోనర్స్.
నా ఈ కవర్ ఓపెన్ చేయండి, అవి కూడా ఇచ్చేయండి.
Cash please.
Prasad, Prasad.
Okay, cash కూడా ఇచ్చేయండి అన్న.
క్యాష్ కూడా ఇచ్చి నువ్వు ఇచ్చి అమ్మాయి కూడా ఇచ్చేసి నుంచో నువ్వు. ఇప్పుడు వచ్చు.
ఇప్పుడు.
అందరూ వచ్చారు.
సురేష్ గారు ఇచ్చింది కూడా.
ఏ రాత్రి సురేష్.
హరే కృష్ణ.
ఈరోజు
సిటీకి వచ్చేది.
విద్యలో ప్రతిభావంతులుగా గుర్తింపు పొందినటువంటి విద్యార్థినులు బాలా త్రిపుర సుందరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఇంటర్మీడియట్ కోర్సులో 1000 మార్కులకు గాను 980 మార్కులు రావటం జనరల్ విభాగంలో. అదేవిధంగా ఇదే కళాశాలలో చదువుతున్నటువంటి గాయత్రి వొకేషనల్లో 988 వచ్చి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలబడటం, రెండో స్థానంలో నిలబడటం ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల లేడి తెలుగు ప్రభుత్వ జూనియర్ కళాశాల గర్వకారణం. కేవలము ఇది ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న పిల్లలకు, అధ్యాపకులకే కాదు, ఇది ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇది గర్వకారణమని నేను తెలియజేస్తున్నాను. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ మా ప్రతినిధులు సురేష్ గారు, వారి మిత్ర బృందం, వారి టీం మెంబర్స్ అంతా కూడా ఈరోజు ఈ కళాశాలకు వచ్చి వారికి క్యాష్ ప్రైజ్ ఇవ్వటంతో పాటు అలాగే యూనిఫామ్ కూడా ఇవ్వటంతో సహా వారిని ప్రోత్సహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో వారు ఈ ప్రతిభావంతులుగా మిగిలినటువంటి ఈ పిల్లలకి మేమున్నాము, మీకు చేదోడు వాదోడుగా ఉన్నాము, మీ విద్యకి మేము ప్రోత్సహిస్తామని నిలబడినటువంటి అంకితభావంతో నిలబడినటువంటి వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ వారందరికీ కూడా, సురేష్ గారికి, వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ఇతర సభ్యులందరికీ కూడా ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల తరపున వారికి అభినందనలు తెలియజేస్తూ మరిన్ని ఇలాంటి కార్యక్రమాలని వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా రావాలని కోరుకుంటూ, ఇదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల అందరినీ కూడా పేరు పేరున వారందరినీ అభినందిస్తూ జిల్లా తరపున, కృష్ణా జిల్లా తరపున జిల్లా అధికారిగా వారందరినీ అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి విజయాలని ఇక్కడ పనిచేస్తున్నటువంటి విద్యార్థినులందరూ కూడా ఇలాంటి విజయాలను ఇంకా వారు తెచ్చుకోవాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం మొత్తాన్ని కోఆర్డినేట్ చేస్తూ, అలాగే ఈ డొనేషన్స్ని ఇదంతా ప్రొక్యూర్ చేసినటువంటి, పికప్ చేసినటువంటి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఎల్కే హరినాథ్ బాబు గారి ప్రత్యేక అభినందనలు మా తరపున, జిల్లా తరపున తెలియజేస్తూ, ఈ కార్యక్రమము ఈ రకంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి చాలా సంతోషాన్ని, చాలా ముదావహం, చాలా సంతోషం. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా సమాజంలో రావాలని, జరగాలని కోరుకుంటూ, మరింత మందికి ప్రేరణ కలిగించాలని కోరుకుంటూ.
కళాశాల విద్యార్థినులు ఏ బాలా త్రిపుర సుందరి అమ్మాయికి ఎంపీసీ గ్రూప్లో 980 out of 1000 marks వచ్చాయి. అలాగే గాయత్రి.